మా జీవితాలు ఉండే భాగ్యాన్ని మీరు కలిగించండి. మాట్లాడుచుండగా మీ ఆత్మ సహాయాన్ని అనుగ్రహించి బలపరచమని క్రీస్తు యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం పలుకున్న తండ్రి, ఆమేన్. అదేవిధంగా దేవుడు గడిచిన సంవత్సరము దినాలు మనందరినీ కాచి కాపాడి మంచి ఆయుష్ ఆరోగ్యాన్ని ఇచ్చినటువంటి దేవునికి ప్రభు పేరిట వందనాలు. సంఘమైన కూడి వచ్చిన సంఘ పెద్దలకు, దైవజనులకు అందరూ కూడా ప్రభు పేరిట అందరికీ వందనాలు అండి. కొన్ని మాటలు బైబిల్లో దేవుడు మన కోసం రాయించిన మాటలు. దేవుడు గొప్పవాడు అని అన్నగారు ప్రారంభించారు కనుక దానికి కొనసాగింపుగా మరికొన్ని మాటలు మనము విందాము, మనము ఆలోచిద్దాం. దేవుడు నిజానికి ఎంత గొప్పవాడు అనంటే ఆయన మనం అందుకోలేనంత గొప్పవానిగా దేవుడు మనకు కనబడుతుంటాడు. దేవుణ్ణి అందుకోవడం అనంటే సాధారణంగా మనిషికి సాధ్యమయ్యే పని మాత్రమే కాదు. దేవుణ్ణి అందుకోవాలి అని అంటే మనిషి అందుకోలేడా అని అంటే అందుకోలేని స్థితిలోనికి మనిషి దిగజారిపోయినట్టు మనకు కనబడుతూ ఉంటుంది బైబిల్లో. నిజానికి ఎప్పుడైనా దేవుని కోసం ఆలోచిస్తాడా నరుడు అని అంటే ఆలోచించే వాళ్ళు కూడా కనుమరుగవుతున్నట్టు కనబడుతూ ఉంటుంది. కానీ దేవుని కోసము మరిచి బ్రతుకుతున్న మనుషుల కోసము దేవుడే ఆకాశముల నుండి లేదా ఆయన ఉన్నత స్థలముల నుండి మనిషి కదిలించినట్టు కనబడుతూ ఉంటుంది. భూమి మీద ఆరు అడుగుల ఆకారాన్ని కలిగిన మనిషి, మూడు అడుగుల వెడల్పుతో ఉన్న ఈ మనిషి, మట్టి దేహాన్ని దాల్చుకున్న ఈ మనిషి, మట్టిలో నుండి వస్తున్న ఆహారాన్ని భుజిస్తున్న ఈ మనిషి దేవుణ్ణి కదిలించినట్టు మనకు కనబడుతూ ఉంటుంది. నిజంగానే మనిషి మంచిలో కదిలించాడా, లేదు మనిషి చెడులో మనిషి దేవుణ్ణి కదిలించాడా అని మనం ఆలోచిస్తే నిజంగానే దైవమే ఈ భూమిలోనికి ఇలలోనికి దిగి వచ్చాడు అని అంటే దాని వెనకాల బలమైన కారణాలు మనకు కనబడుతూ ఉంటాయి. నిజంగా ఈ బలమైన కారణాలని మనము సులువుగా చిన్నగా మనం చూస్తున్నామేమో కానీ అది బలమైన కారణం కనుకనే బలవంతుడైన దేవుడు ఈ భూలోకానికి దిగి రావాల్సి వచ్చినట్టు కనబడుతుంది బైబిల్లో మనకు. నిజంగా ఒక బలవంతుణ్ణి మనిషి భూమి మీదకి దింపాడా అని ఆలోచిస్తే మనిషి భూమి మీదకి దింపేటటువంటి కార్యక్రమాలలో నిమగ్నమై ఉన్నాడు అని కనబడుతుంది. నిజంగా ఈ ఆరు అడుగుల కలిగిన మనిషి దేవుని కదిలించాడు అని అంటే దేవుడు ఏ స్థాయిలో ఉన్నాడో మనకు తెలిస్తే అది మనకు చక్కగా ఒక మాట అర్థమవుతుంది. ఒకసారి చూద్దాం, ఆ గొప్ప దేవుణ్ణి మనిషి ఎలా మారిపోతున్నాడో కనబడుతుంది. ఒకసారి కీర్తన గ్రంథానికి వెళ్ళిపోదామా? కీర్తన గ్రంథం కీర్తన గ్రంథం ఐదవ అధ్యాయము ఓ మంచి మాటలు ఉంటాయి, కొన్ని మాటలు చూసుకొని మనకున్న సమయంలో ముగించుకుందాం. కీర్తన గ్రంథం ఐదవ అధ్యాయము ఒకసారి నాలుగవ వచనంలో రాసున్న మాటలు మనం చదువుకుందాం.
నువ్వు దుష్టత్వమును చూచి ఆనందించే దేవుడవు కావు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు అని చెప్తున్నాడు. చూడండి, అంటే దుష్టత్వాన్ని చూచి ఆనందించే దేవుడు కాదు అని, చెడుతనమునకు ఆయన యొద్ద చోటు లేదు అని మనకి వచనాలు ఏం తెలియజేస్తున్నాయి అనంటే, ఆయన ఉన్నత స్థానంలో ఉన్న దేవునిగా మనకు కనబడుతున్నాడు. ఆ దేవునికి ఎవరు సాటి పోటీ లేరా అని ఆలోచిస్తే నిజంగానే ఆయన పరిశుద్ధతలో ఎవరు ఆయనకు సాటి రారు, ఎవరు ఆయనకు పోటీ లేరా అని అంటే ఎవరు కూడా ఆయనకు పోటీ లేరు. ఎందుకు పోటీ లేరు అని అంటే సమస్తము ఆయన కలిగించినదే, సమస్తము ఆయన మూలంగానే కలిగినది. సమస్త జనులని ఆయన పుట్టించాడు కనుకనే పుట్టిన వారు దారి తప్పి చెడులో గొప్పవాళ్ళు అయిపోయారు. దేవుడు మాత్రము శాశ్వత కాలము పరిశుద్ధతలో గొప్పవానిగా నిలిచిపోయాడు అని కనబడుతుంది. నిజంగా పరిశుద్ధతలో గొప్పవానిగా నిలిచిపోయిన ఆ దేవుడు పరిశుద్ధులైన మనుషుల మధ్యలోనికి రాకుండా భూమి మీద చెడిపోయిన ఈ మానవ జీవితాలని వెలిగించడానికి ఈ లోకములో అదే క్రిస్మస్ అనే సందర్భములో ఆయన జన్మించాడు అని చక్కగా మనము పండుగ ఆచరణలో పెట్టి దానిని పాటిస్తున్న సంఖ్య మనకు కనబడుతూ ఉంటుంది. పోనివ్వండి, ఈ పండుగలో ఆయన గొప్పతనాన్ని ఏమైనా చాటిస్తామా? పండుగలో ఆయనకున్న పరిశుద్ధతలో ఆయనకున్న బల ప్రభావంని మన ప్రపంచంలో ఉన్న లేదా మన చుట్టుముట్టున్న వాళ్ళకి ఏమైనా చాటిస్తామా అని మనం ఆలోచిస్తే, ఆయనను ఆనంద పెట్టవలసిన మన జీవితాలు ఆ కార్యక్రమాలలో మనం ఆనందపడుతున్నామే కానీ ఆయన ఆనందపడుతున్నాడా లేదా అనే విషయాన్ని ఎవరికి అర్థమవుతుందని చెప్పండి. ఎవరికి తోచింది, ఎవరికి ఆలోచన వచ్చింది, ఎవరికి ఇష్టమైంది వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారే కానీ వాస్తవానికి ఇది దేవునికి ఇష్టమైనదా కాదా అని నిలబడి ఆలోచించే వ్యవస్థలు కనుమరుగవుతున్నట్టు మనకు కనబడుతుంది. నిజంగానే ఆయన కోసము ఆలోచించేవారు ఉన్నారా అంటే ఆయన కోసరం ఆలోచించేవారు లేదు. ఎవరి కోసరం వాళ్ళు ఆలోచిస్తున్నారు, ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా కొనసాగుతున్నట్టు కనబడుతుంది. నిజంగానే ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా ఎలా చెప్పగలము అంటే వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలను బట్టి మనం చెప్పగలం, వాళ్ళ ఉద్దేశాలను బట్టి మనం చెప్పగలం, వాళ్ళకున్న ఆలోచనలను బట్టి చెప్పగలం, వాళ్ళు చేస్తున్న క్రియలను బట్టి మనం చెప్పగలము. వారు ఎవరికి వారుగా యమునా తీరుగా మారిపోతున్న వాళ్ళు కనబడుతున్నారు. కానీ నిజంగానే ఆయన పరిశుద్ధుడు కదా, మనం పరిశుద్ధులమై ఉండాలి. ఈ సమాజానికి మనము నేర్పిస్తున్న ఒక మెసేజ్ ఏదైతే ఉందో ఆయన ఎంత గొప్పవాడో తెలియజేయాలి అనే విషయంలో చాలామంది ఫెయిల్ అవుతున్నట్టు మనకు కనబడుతూ ఉంటుంది. చాలామంది వెనుకకు పడిపోతున్న వాళ్ళుగా మనకు కనబడుతూ ఉంటుంది. కానీ వాస్తవానికి ఏది వాస్తవమో సమాజానికి తెలియజేయకుండా ఏది వాస్తవమో కాదో ఆ వాస్తవాలన్నీ ప్రపంచంలోనికి తీసుకొని వెళ్ళిపోతున్న సంఖ్య మనకు కనబడుతూ ఉంటుంది. బహుశా ఆ సంఖ్యలో మనల్ని లేకుండా దేవుడు మనల్ని వేరు చేసి ఉన్నతమైన ఆయన పరిశుద్ధమైన గుణలక్షణాలని, ఆయన హోదని, ఆయన ఉన్న స్థాయిని మనకు తెలియజేస్తున్నాడంటే దేవుడు నిజంగా ఇది ఒక భాగ్యము అని మనం అనుకోవాలి. నిజంగానే మనం ఎక్కడ ఆ గుంపులో ఉండకుండా ఆ గుంపులో నుంచి ప్రత్యేకపరిచి మనకు ఆయన ఉన్నతమైన గొప్పతనాన్ని నిజంగా ఆరాధన వాక్యాలు మనకు వినిపించాడు చూడండి. నిజంగా ఆయన అందుకోవాలి అని అంటే ఆయన లా పరిశుద్ధులై ఉండాలి.
ఆయన లాంటి గుణగణాలు కలిగి ఉండాలి. ఆయన లాంటి స్థాయిలోనికి భూమి మీద ఉన్న నరుడు నడవగలగాలి. అప్పుడే ఆయన ఉద్దేశాలన్నీ కూడా మనకు తెలుస్తూ ఉంటాయి. ఆయనకున్న పరిశుద్ధత ఏంటిదో మనకు తెలుస్తూ ఉంటుంది. ఆయనకున్న గొప్పతనం ఏంటిదో మనకు తెలుస్తూ ఉంటుంది. కానీ అది తెలియనంత వరకు మనిషి ఎలా మిగిలిపోతాడు అని మనం ఆలోచిస్తే దుష్టుడుగా మిగిలిపోతాడు, పాపిగా మిగిలిపోతాడు. ఆ పరిశుద్ధమైన దేవుని దగ్గరికి చేరలేడు, అందుకోలేడు, ఆయనను చూడలేడా అని అంటే ఇది జరిగే పని మాత్రము కాదు. అలాగే అని చెడ్డవారిని ఏమైనా దేవుడు చంపుతాడా అని అంటే చంపే దేవుడు కాదు ఆయన. దుష్ట శిక్షణ అని దుష్టులను శిక్షించే ఒక నోట మాట నానుడు మనకు కనబడుతూ ఉంటుంది. అలాగే అని దుష్టులందరినీ చంపుకుంటూ పోతూ ఉంటే భూమి మీద ఎవరు పరిశుద్ధులై ఉన్నారు మీరు చెప్పండి? ఎవరు నీతిమంతులై ఉన్నారు మీరు చెప్పండి? ఎవరు పుణ్య కార్యక్రమాలు చేస్తున్న వాళ్ళందరూ పరిశుద్ధులు అనుకోవడానికి వీల్లేదు కదా. ఆ ఉన్నతమైన లోకానికి చేరాలి అని అంటే నిజంగా పాపులందరినీ చంపుకుంటూ పోతూ ఉంటే పరిశుద్ధులు ఎవరూ లేరు అని బైబిల్ సెలవిస్తుంటుంది. పాపము అందరూ చేస్తున్నారంటే పాపము అందరూ చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోయాడు. భూమి మీద నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు అని బైబిల్ మనకు చెబుతున్నప్పుడు దుష్టులందరినీ చంపాలి అనుకుంటే నిజంగా మంచి వాళ్ళు ఎవరున్నారు భూమి మీద? ఎవరు కనబడరే మనకు. ఎవరు కూడా చూసినా కానీ కూడా మంచి వాళ్ళు ఎక్కడ కనబడరు మనకు. ఏదో ఒకటి మనుషుల్లో ఉంటుంది. ఆ సందర్భము ఆ సమయం వచ్చినప్పుడు అందరూ కక్కుతున్న వాళ్ళు మనకు కనబడుతుంటారు. అప్పుడే వాళ్ళ దగ్గర ఉన్న విషపూరితమైన గుణలక్షణాలు మనకు కనబడుతూ ఉంటాయి. అలాగే అని అందరినీ చంపుకుంటూ పోలేము కదా. ఈ దేవుడు దేవుడు గనుకనే కలిగించిన తన ప్రజలని కాపాడుకోవడానికి ఆయన పడుతున్న పశ్చాత్తాపము లేదా ఆయన పడుతున్న ప్రయాసము, ఆయన చేస్తున్న కార్యక్రమాలు నిజంగానే ఆ ముగ్గురి పాత్రలు మనం ఆలోచిస్తూ ఉంటే గొప్పగా మనకు కనబడుతుంటాయి. ఒకసారి మనం యెహెజ్కేలు గ్రంథానికి వెళ్ళిపోతూ ఉంటే ఆ దుష్టుల విషయంలో దేవుడు మాట్లాడుచున్న ఒక మాట మనకు కనబడుతుంది. ఒక్కసారి యెహెజ్కేలు గ్రంథానికి వెళ్దాం. ఆయన ఆలోచన ఎలా ఉందో మనకు చెప్తున్నాడు. యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము చూద్దాం. యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఒకసారి మనము ఇరవై మూడవ వచనం రాస్తున్న మాట మనం చదువుకుందాం. ఇరవై మూడవ వచనంలో పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనములు, దుష్టులు మరణమునందుట చేత నాకేమాత్రము సంతోషము కలుగునా? చూడండి, సంతోషము కలుగునా? దుష్టులు మరణిస్తే వీళ్ళకు సంతోషం కలుగుతుంది. కానీ ఏ దేవుడైతే మనుషులు కావాలని కోరుకొని భూమి మీదకి పంపించాడో ఆ మనుషులందరూ దుష్టులుగా మారిపోతే ఆ దుష్టుల విషయంలో దేవుడు అంటున్నాడు, దుష్టుడు మరణము నొందుట చేత నేను ఆనందపడను, నేను సంతోషించను. ఎందుకంటే దుష్టుడు అని కింద చెప్తున్నాడు, వారు తమ ప్రవర్తన దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము. ఆ వచనం చూడండి, ఆ మాట చూడండి ఎలా కనబడుతుంది. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు అని చెప్తున్నాడు. అంటే నిజంగా ఈ మాటలు మాట్లాడుతున్నప్పుడు లేదా ఈ మాటలు వింటున్నప్పుడు ఆయన నోట నుండి జాలువారిన మధురమైన ఈ మాటలు దేవుడు బైబిల్ రాయించాడు అని మనం ఆలోచిస్తూ ఉంటే బ్రతుకుట నాకు ఆనందం ఉంది అలాంటి వాళ్ళు అని చెప్తున్నాడు. ఇలాంటి వాళ్ళు బ్రతకాలి, ఇలాంటి వాళ్ళు బ్రతకాలి. కానీ ఇలాంటి వాళ్ళు ఎలా బ్రతకాలి అని చెప్తున్నాడు. వారు వారు ప్రవర్తన దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషం.
అంటే దుష్టులందరూ మారాలి అని అంటే, దేవుడు ఆనందపడాలి అని అంటే చేయవలుస్తున్న ఆయన జన్మదిన కార్యక్రమాలలో ఆయన పరిశుద్ధత ఎంత గొప్పదో ప్రపంచానికి చాటించాలి. చేస్తున్న ఆ స్టేజిలో, ఆ కార్యక్రమాలలో ఆయన ఉన్నతమైన గుణలక్షణాలని, ఆయన ఉనికిని, ఆయనకున్న బలాన్ని, ఆయనకున్న ప్రభావాన్ని సమాజంలో చూస్తున్న వారందరికీ తెలియజేస్తే నిజంగానే కదా దుష్టులు మనసు మార్చుకొని దిద్దుకుంటే దేవుడు అప్పుడు ఆనందపడతాను అని చెప్తున్నాడు. అంటే మనం చేస్తున్న ఈ కార్యక్రమాలను బట్టి మనం ఆనందపడుతున్నామే కానీ ఆయనకు ఆనందం కలగదు. ఆయనకు ఆనందం కలగాలి అంటే దుష్టుడు మారాలి. దుష్టుడు మారాలి అని అంటే ఆయన గొప్పతనము, ఆయనకున్న ప్రేమ, ఆయన కలగజేసిన విధానము, మనిషిని బ్రతికిస్తున్న విధానం కోసము ఆయన త్యాగాల గురించి మనం ఆలోచిస్తూ ఉంటే అప్పుడు ఆ పాపి, ఆ దుష్టుడు సరిదిద్దుకొని ప్రవర్తన ద్వారా బ్రతుకుతే మంచిగా అప్పుడు కదా ఆయన ఆనందపడేది అని చెప్తున్నాడు. మరొక వచనం అదే యెహెజ్కేలు గ్రంథంలో మనకు కనబడుతూ ఉంటుంది, అది కూడా మనం చూసుకుందాం. ఇరవై ఏడో వచనం, ఇరవై ఏడో వచనం, ఇరవై ఏడో వచనం చదువుకుందాం. పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఏడో వచనం చదువుకుంటున్నాం. మరియు దుష్టుడు తను చేయుచు వచ్చిన తన దుష్టత్వము నుండి మరలి నీతి న్యాయములు జరిగించిన ఎడల తన ప్రాణమును రక్షించుకును. తన ప్రాణాన్ని రక్షించుకుంటాడు. ఎవరు రక్షించుకుంటారు? దుష్టుడు తన ప్రవర్తన దిద్దుకొని ఏం జరిగించాలని చెప్తున్నాడని చెప్పండి. ఆ నీతిని న్యాయమును జరిగించిన ఎడల వాని ప్రాణము రక్షింపబడును కదా, లేదా రక్షించుకును కదా అని చెప్తున్నాడు. అంటే ఒక మనిషిలో మార్పు రావాలి అని అంటే చేస్తున్న ఎంటర్టైన్మెంట్ ఏదైతే ఉందో అది కాదు, వాస్తవాలని సమాజానికి తెలియజేయాలి అని చెప్తున్నాడు. అంటే వాస్తవాలు సమాజానికి తెలియాలంటే నిజంగా ఏది తెలియాలో ఈ సమాజానికి అది మరుగుపరచబడి ఉంది ఇప్పటికీ. అది తేట కాలేదా అని ఆలోచిస్తూ ఉంటే తేట కాకపోవడానికి దాని వెనకాల కారణం మనమే దానికి బాధ్యులుగా కనబడుతూ ఉన్నాం. కానీ ఆ మనిషి మారాలి అని అంటే చేయవలసిన కార్యాలు ఉన్నాయి. ఆ కార్యక్రమాలలో ప్రధాన స్థానము ఆయన వాక్యానికి ఇవ్వాలి, ఆయన గుణాల గురించి చెప్పాలి అని చెప్తున్నాడు. అప్పుడే కదా దుష్టుడు మారేది, అప్పుడే కదా ప్రవర్తన దిద్దుకునేది, అప్పుడే కదా నీతి న్యాయాలను అనుసరించుకొని తన ప్రాణాన్ని ఏం చేయను, రక్షించుకుంటాడు, కాపాడుకుంటాడు తన ప్రాణాలని. అంటే తన ప్రాణాలు కాపాడుకోవాలి అని అంటే నిజమైన నిజమైన మాటలు, నిజమైన వాక్యము, ఆ గొప్పతనం ఏంటిదో సమాజానికి తెలియజేయాలి అంటున్నాడు. కనుక మనుషులందరూ ఈ దుష్టత్వంతో నిండిపోయి ఉన్న ఈ మనుషులకు మేలు కొలపడానికి దేవుడు ఏమన్నాడు అని అంటే, నేను పరిశుద్ధుడనే ఉన్నాను, మీరును ఏం చేయండి, పరిశుద్ధులై ఉండండి అని చెప్తున్నాడు. నిజంగానే కదా ఆయనకు యొద్ద ఏమి లేదు అని మనం వింటున్నాం అని అంటే చెడుతనానికి చోటు లేదు అని చెప్తున్నాడు ఆయన. ఆయన దగ్గరికి చెడు చేసే వాళ్ళు ప్రవేశించలేరు అని చెప్తున్నాడు. అందుకని ఆయన ఆయన అంటున్నాడు, లేవియకాండములో చెప్తున్న ఒక మాట చూద్దామా ఈ సందర్భంలో? ఈ సందర్భంలో ఒక మాట చూద్దాం. లేవియకాండము చూద్దాం. లేవియకాండము పదకొండవ అధ్యాయము, లేవియకాండము పదకొండవ అధ్యాయము ఒకసారి నలభై నాలుగో వచనం చదువుకుందామా? నలభై నాలుగో వచనం, నేను మీ దేవుడనైన యెహోవాను, నేను పరిశుద్ధుడనే ఉన్నాను గనక మీరును పరిశుద్ధులై ఉండునట్లు. చూడండి, మీరును పరిశుద్ధులై ఉండునట్లు, మీరును పరిశుద్ధులై ఉండునట్లు. ఓ మాట చెప్తున్నాడు ఆయన అక్కడ. అంటే నేను పరిశుద్ధుడను గనక మీరును పరిశుద్ధులై ఉండాలి అని అంటే నేను చెబుతూనే కొన్ని వినాలి, నేను చెబుతూనే కొన్ని మీరు పాటించాలి. ఎందుకంటే ఉన్నతమైన సింహాసనం మీద నేను కూర్చున్నాను గనక నా దగ్గరికి మాత్రం దుష్టులు రాలేరు గనక, చెడుతనాన్ని చూసి నేను ఆనందపడలేను గనక, ఆ చెడుతనాన్ని నేను అసహించుకుంటున్నాను గనక, చెడు మార్గంలో ఉన్న మనుషులు మారాలి గనక, ఆ మారిన వాళ్ళు కూడా పరిశుద్ధులై ఉండాలి గనక, అది మీకు సాధ్యం అవ్వడం లేదు గనక నేనే నా ప్రియకుమారుని పంపించబోతున్నాను అని ఆయన రెండు వేల సంవత్సరాల కింద ఈ భూమి మీదికి ఆయన శరీరధారిగా వాక్యమై ఉన్న దేవుడు భూమి మీదికి దిగి వచ్చాడు. అది మనుషులకు సాధ్యమవ్వడం లేదు. మనుషులు దుష్టత్వముల నుంచి రాలేకపోతున్నారు, దుష్టత్వములు పండిపోతున్నారు, దుష్టత్వములు మరణిస్తున్నారు, దుష్టులుగా మిగిలిపోతున్నారు, కాలాన్ని ముగించుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. దేవుడు చూసి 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 తన జ్యేష్ఠ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుని భూలోకానికి పంపి అన్నాడు, ఆయన ద్వారా ఈ ప్రపంచానికి విమోచన కలిగించాలి. నా దగ్గరికి చేరాలి అన్నా, నా దగ్గర ఉండాలి అన్నా, నేనున్న లోకములోనికి వాళ్ళు ప్రవేశించాలి అన్నా, ఈ భూమి మీద ఈ దుష్టత్వం నిండిపోయి ఉన్న ఈ మానవ సమాజానికి ఏకైక ఒక ఆయన కావాలి. ఆయననే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ద్వారా ఈ ప్రపంచానికి విమోచన కలిగించాలి అనుకున్నాడు. అందుకే ఆయన ఈ లోకానికి వచ్చాడు. వచ్చిన ఆయనకు ఒక పేరుంది. ఆ పేరు ఏమంటున్నాడో మత్తయి సువార్తలో మనం చూద్దాం ఒకసారి. మత్తయి సువార్త చూద్దాం. మత్తయి సువార్త కన్నా ముందు క్షమించాలి, లూకా సువార్త చూసుకొని మనం వద్దాం. లూకా సువార్త చూసుకొని వద్దాం. లూకా సువార్త రెండవ అధ్యాయము చూద్దాం. లూకా సువార్త రెండవ అధ్యాయము మంచి వచనం ఉంటుంది. ఒకసారి ఆ రెండవ అధ్యాయములో ఒక వచనము, పదకొండవ వచనం చూద్దామా? పదకొండవ వచనం, పదకొండు. దావీదును పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. చూడండి, నేడు నేడు నేడు, ఆనాడు అంటున్నాడు. నేడు అనే మాట ఈనాడు కాదు, ఆనాడే. ఆనాటి కాలంలో ఎవరు పుట్టారు అని మనం ఆలోచిస్తూ ఉంటే, నేడు దావీదు పట్టణమందు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. అంటే దేని కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు? దుష్టత్వముతో విడిపించడానికి ఒక రక్షకుడు ఈ లోకంలో పుట్టాడు అని చెప్తుంది. ఎక్కడ పుట్టాడు ఆయన? దావీదు పట్టణమందు పుట్టాడు ఆయన. దావీదు పట్టణమందు ఆయన ప్రవేశం జరిగిందా? ఆయన ప్రవేశం జరిగింది. ఆయన ప్రవేశం ఎలా జరిగిందని చెప్తున్నాడు అంటే, శరీరధారిగా ఈ లోకములో ఆయన జన్మించాడు. దుష్టత్వములో ఉండి పాపాత్కులుగా మిగిలిపోయిన ఈ మానవ సమాజాన్ని అందరినీ రక్షించుకోవడానికి ఒక రక్షకుడు ఈ లోకములో దిగి వచ్చినట్టు కనబడుతూ ఉంటుంది. నిజంగా ఈ లోకంలోనికి దిగి రావడం వెనకాల రక్షకుడు కనబడుతున్నాడా? రక్షకుడు కనబడుతున్నాడు మనకు. ఏ రక్షకుడైనా భూమి మీద ఎంతో మంది రక్షకులు మనకు కనబడుతూ ఉంటే, ఆ రక్షకులకు ఆ రక్షకులకు మించిన మరొక రక్షకుడు ఆయననే పరలోకముల నుండి భూలోకానికి దిగి వచ్చిన ఒక రక్షకుడు కనబడుతాడు.
అది మనుషులకు సాధ్యము కాలేదంటే పాపాన్ని జయించలేకపోతున్నారు, పాపములోనే ఉండిపోతున్నారు. ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు, భూమి మీద ఉన్న వాళ్ళు పాపాత్కులై ఉన్నారు. ఈ పాపాన్ని కడగడానికి పరిశుద్ధమైన ఒక రక్తము కావాలి గనక ఆయననే ఈ లోకానికి వచ్చి ఆయన మూడున్నర సంవత్సరాలు మనుషుల సేవల కోసము, పరిచర్యల కోసము అవగాహన కలిగించి పాపం అంటే ఏంటిదో, పరిశుద్ధత ఏంటిదో అదంతా తెలియజేశాడు అంటే తెలియజేశాడు. మనుషులని అవేర్నెస్ తీసుకొచ్చాడు, మనుషులని మేలు కొలిపాడు. అంధకారములో కనులు మూయబడిన వారిని ఆత్మీయ నేత్రాలు తెరవడానికి ఆయన మూడున్నర సంవత్సరాల కాలం పట్టింది ఆయనకు. ఆయన మనుషుల మధ్యలోనే ఉన్నాడు, మనుషుల మధ్యలోనే జీవించాడు, మనుషుల మధ్యలో సాంగత్యం ఉంది. కానీ ఆ పరిశుద్ధుడు పాపాన్ని అంటించుకోకుండా ఒక చక్కగా పరిశుద్ధునిగా జీవితాన్ని ముగించుకున్న ఆయన మన కనబడుతున్నాడు యేసుక్రీస్తు ప్రభు. ఇంతకీ పాపం అంటే ఏంటిది? అది ఆయన తెలియజేస్తాడు. ఆ పాపము ఇంతకీ ఎవరి వలన కలిగింది అని చెప్తున్నాడంటే ఇప్పుడు వద్దాం ఒకసారి ముగించుకునే ముందు మత్తయి సువార్తకు. మత్తయి సువార్త చూద్దాం ఇప్పుడు. మత్తయి సువార్త మొదటి అధ్యాయము, మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఆయన చెబుతున్న మాట ఎంత చక్కగా కనబడుతుందో ఈ సందర్భం చూసుకొని మనం ముగించుకుందాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదువుకుందామా? ఇరవై ఒకటో వచనం, ఇరవై ఒకటో వచనం. ఆమె యొక్క కుమారుని కనును తన ప్రజలను వారి పాపముల నుండి, అంతేనా? ఆయన ఏం చేస్తున్నాడు? తన ప్రజలని వారి పాపములో నుండి, ఎవరి పాపముల నుండి? తన ప్రజలని వారి పాపముల నుండి ఆయననే రక్షించును, ఆయననే రక్షించును అని చెప్తున్నాడు చూడండి. పాపాలు ఎవరివి? రక్షించడానికి వచ్చిన ఆయన ఎవరు? ప్రజలందరూ ఎవరు అని మనం ఆలోచిస్తూ ఉంటే మనమందరము ఆయన ప్రజలమని చెబుతున్నాడు. కానీ పాపాలన్నీ మనవని చెప్తున్నాడు. మన పాపములో నుండి రక్షించుకోవడానికి మనకు శక్తి చాలలేదు గనక, మనకు బలాన్ని చాలలేదు గనక, మన దగ్గర ఆ కెపాసిటీ లేదు గనక ఆయననే మనల్ని రక్షించెను. తన ప్రజలం కదా, మన పాపాల నుంచి ఆయన రక్షించడానికి ఈ భూమి మీదకి జన్మించిన ఆయననే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు అని చెప్తున్నాడు. పాపాలు మనవి, ప్రజలము మనం, ఆయన ప్రజలము. కానీ పాపము లేని ఒక పరిశుద్ధుడు భూమి మీదకి వచ్చి బలమైన పాపముల నుండి ఆ బలము చరిపోక బలహీనులమైన ఈ మానవ సమాజాన్ని కాపాడడానికి, విడిపించడానికి బలవంతుడైన దేవుడు పరలోకముల నుండి భూలోకానికి దిగి వచ్చాడు ఆయన. అది మనకు సాధ్యమయ్యే పని కాదు, అది మనకు సాధ్యమయ్యే పని కాదు. పాపానికి ఉన్న బలము, పాపానికి ఉన్న తీవ్రత, పాపానికి ఉన్న ఒక శక్తి మనకు సరిపోదు కనుక ఆ దైవమే పాపానికి మించిన బలాన్ని కలిగిన ఆ దైవము భూలోకానికి దిగి వచ్చి పాపములో ఉన్న వారిని అలా లాగేసుకొని వచ్చాడు. మీరు చూడండి. అందుకనే కొరింథీయులకు రాసిన పత్రికలో మాట చెప్తుంటాడు. ముగించుకునే ముందు, నిజంగానే ముగించుకునే ముందు ఒకసారి చూద్దాం. కొరింథీయులకు రాసిన పత్రిక చూద్దాం. కొరింథీయులకు రాసిన పత్రిక ఒక మంచి మాట, ఆ మాటను చూసి ఈ సందర్భం ముగించుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక చూద్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఓ మంచి మాట, ఆ మాటను చూసుకొని ముగించుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం చూద్దాం. పదిహేనవ అధ్యాయము పదిహేనవ అధ్యాయము యాభై ఐదవ వచనం చదువుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం యాభై ఐదో వచనం చదువుకుంటాం. ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముళ్ళెక్కడా? మరణపు ముళ్ళు పాపము చూడండి, మరణానికి ముళ్ళు పాపము, మరణానికి ముళ్ళు పాపము, మరణానికి ముళ్ళు పాపము. ఆ మరణపు ముళ్ళును విరిచింది ఎవరు అని ఆలోచిస్తూ ఉంటే లోకములో ఉన్న మనుషులకు సాధ్యము కానిది ఆయన దిగి రావలసి వచ్చింది కనుక పాపంగా ఉన్న ముళ్ళు ఇలా విరిచేశాడు అని కనబడుతుంది. ఎందుకంటే ఆయన బలవంతుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన ముందు పాపము నిలవలేదు కనుక ఆ పాపాన్ని తలదన్ని నిలిచి ఆ పాపమని ముళ్ళును విరిచేసినట్టు కనబడుతుంది చూడండి. దానికి ధర్మశాస్త్రము బలమైనదా? బలమైనది అని చెప్తున్నాడు ఆయన. అంటే ఈ మాటలన్నీ కూడా మనం విన్న తర్వాత మనతో సాధ్యము కానిది ఆయనకు మాత్రమే సాధ్యమైనది. మన దగ్గర లేని పరిశుద్ధత ఆయన దగ్గర ఉన్న పరిశుద్ధత. మనము పాపములో బలహీనులమై ఉన్నాము, పాపం మన మీద ఏలుతుంది, అది బలంగా పనిచేసి బలవంతునిగా మిగిలిపోయింది. ఆ బలవంతుడైన పాపాన్ని తన్నడానికే ఆయన పరలోకముల నుండి భూలోకానికి దిగివచ్చి మనుషులందరినీ విడిపించడానికే సిలువలో ఆయన కార్చిన రక్తం, నలగొట్టబడిన ఆయన శరీరాన్ని మనం చూస్తూ ఉంటే పాపాన్ని జయించగలిగిన వీరునిగా, శూరునిగా మనకు కనబడుతుంటాడు. ఆయననే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు. ఆయన దగ్గర ఉన్న పరిశుద్ధత, ఆయన దగ్గర ఉన్న గొప్పతనము, ఆయన దగ్గర ఉన్న ఔన్నత్యము, ఇవన్నీ కూడా మనం చూస్తున్నప్పుడు నిజమే కదా ఆయన జన్మ దీని కొరకు జరిగింది, నిజమే కదా ఆయన పుట్టుక దీని కొరకు జరిగింది, నిజమే కదా పాపాన్ని జయించలేక బలహీనులుగా మనం ఉంటే పాపము బలవంతునిగా పనిచేస్తున్నప్పుడు ఆయన అందుకే రావాల్సి వచ్చింది. ఆ దైవాన్ని కదిలించిన మానవుడానంటే పాపములో మగ్గిపోయిన ఈ మానవుడు దైవాన్ని కదిలించి ఆ పరలోకముల నుండి భూలోకానికి దింపాడు అనంటే పాపములో ఎంత పండిపోతున్నాడో మానవుడు మనకు కనబడుతుంది. పాపములు ఎంత బలవంతునిగా ముందు కొనసాగుతున్నాడో మనకు కనబడుతుంది. ఆ పాపము బలమ బల బలంగా కనబడుతుంది. మనిషి మాత్రము బలహీనునిగా పాపాన్ని వెంటబెట్టుకొని నడుస్తున్నాడు. ఆ పాపం మీద అవగాహన కలిగించడానికే, ఆయన పాపాన్ని తీసివేయడానికే రక్తాన్ని చిందించి ఆయన మన కోసం ఏం చేశాడు? శరీరాన్ని నలగొట్టుకున్నాడు. మనం చేసిన దోషాన్ని బట్టి, మనము చేసిన అతిక్రమాన్ని బట్టి, మనము చేసిన పాపాన్ని బట్టి ఆ పాప భారాన్నంతా కూడా ఆయన మోయడానికి ఈ భూమి మీదకి దిగి వచ్చి పాపము అంతా కూడా భారాన్ని ఆయన మోసాడు. పరిశుద్ధమైన జీవితాన్ని మనకి ఇవ్వాలి అనుకున్నాడు. మళ్ళీ తిరిగి ఆటల పేరుతో, పాటల పేరుతో ఈ క్రిస్మస్ సందడిలో సందడి సందడి అనుకుంటా మనం వెళ్ళిపోతూ మళ్ళీ మన జీవితాన్ని మళ్ళీ పాపానికి మనం అంటగట్టుకుంటే మళ్ళీ తిరిగి రక్షించడానికి, కడగడానికి మరో రక్తం భూమి మీద లేదు కనుక ఆయననే దిక్కు, ఆయననే శరణం గనక, ఆయననే శరణమై ఉన్నాడు గనక మనమందరము ఆయన కాడి కిందికి వస్తే మన పాపాలను విమోచించడానికి మరొక్కసారి దేవుడు అవకాశం ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈ పాపం అనే బలము నుంచి మనం తప్పించుకోవడానికి బలవంతుడైన యేసుక్రీస్తు శిలువ దగ్గరికి మనం వస్తే ఆయన మాత్రమే విడిపించగలడు. ఓకేనండి, మనం ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థనలో ఏకీభించుకుంటూ ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా దేవా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ కొన్ని మాటలు మేము వినగలిగాం. నిజమే తండ్రి, మేము పాపాత్కులము, దుష్టత్వములో పండిపోయిన వాళ్ళము, నీచులుగా మేము మిగిలిపోయిన వాళ్ళము. మమ్మల్ని శుద్ధీకరించడానికి, మమ్మల్ని బ్రతికించడానికి, మా పాపాల నుంచి మేము సరిదిద్దుకొని మీ వైపుకు మళ్ళడానికి అది మేము బలహీనులమైపోయాం ప్రభా. పాపం మా మీద ఏలుతుంది, పాపం మమ్మల్ని జయించగలుగుతుంది, దానికి బలమైన శక్తి ఉంది కనుక ఆ బలవంతుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని ఈ లోకానికి పంపారు పరమందున్న తండ్రి. ఆయన ద్వారా విమోచించి మమ్మల్ని పరిశుద్ధపరిచారు. తిరిగి దాసేపు అనే కాడి కిందికి మేము వెళ్లకుండా పరిశుద్ధులుగా మీరున్న స్థానానికి మేము రావాలి అని ఆశపడ్డారు. ఆయన శిలువ మరణం మా అందరి కొరకు జరిగింది.